నమస్కారం, Swaraj Newsకి స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో గల ఎల్లమ్మ చెరువు కట్ట వద్ద ప్రతి శుక్రవారం పెద్ద ఎత్తున పశువుల సంత జరుగుతుంది. చుట్టూ నలు జిల్లాల నుండి ఎంతోమంది రైతులు ఇక్కడికి వచ్చి పాడి పశువులను, వ్యవసాయ సాగు పశువులను కొనుగోలు, అమ్మకాలు చేస్తూ ఉంటారు. వేసవికాలం కావడం వల్ల గడ్డి, నీరు దొరకక ఇక్కడ రైతులు పాడి ఆవులను, దూడలను వారసంతలోకి తీసుకువచ్చి అమ్ముతూ ఉంటారు. రైతుల వద్ద నుండి కొనుగోలు చేసిన ఆవులు, దూడలను దళారులు వివిధ ప్రాంతాల్లో గల కబేలాలకు ఇక్కడ నుండి తరలిస్తున్నారు. ప్రతి శుక్రవారం సుమారు 10 నుండి 12 వాహనాల్లో గోవుల దూడలను కబేలాల గోశాల వద్దకు ఈ వారసంత నుండే తరలిస్తున్నారంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. వారసంతను నడిపిస్తున్న యాజమాన్యానికి ఇదంతా తెలిసినా తెలియనట్టుగానే వ్యవహరిస్తూ తన వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు మరియు పోలీసు యంత్రాంగం దీనిపై ప్రత్యేక దృష్టి సారించి నిబంధనలు అతిక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని, దళారు నుండి గోవులను, దూడలను రక్షించాలని ఇక్కడ రైతులు కోరుతున్నారు. లక్షల్లో ఆదాయం అయిన వసతులు శూన్యం. ప్రతి శుక్రవారం ఇక్కడ పశువుల సంతతో పాటు గొర్రెలు, మేకలు మరియు కూరగాయల సంత కూడా నడుస్తుంది. చుట్టూ గ్రామాల నుండి, ఇతర మండలాల నుండి వేల మంది ఇక్కడ వారసంతకు వస్తారు. సంతలో ప్రజలకు చలవేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో త్రాగునీటికి అల్లాడుతున్నారు. మూత్రశాలలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అక్కడికక్కడ చదువు పందిళ్ళు వేస్తే ఎండ తీవ్రత నుండి కాస్త ఉపశమనం దొరుకుతుందని ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కానీ, వారసంత టెండర్దారుడు కానీ వీటిని అందుబాటులోకి తీసుకురావాలని వారసంతకు వచ్చే ప్రజలు కోరుతున్నారు.
ఏమో అవి పోలే, మరి అవి పోలే.
तो ये पर्दा बिर्दा सब डाल के नहीं रहा।
इधर छो में छो में छो में।
రాదనా మన ఇంటికానే తీయక మన.